నందిని బమ్ బమ్మి ప్రయత్నం చేశారు ఈ సెక్రటరీ గురించి మాట్లాడినప్పుడు పదివేలు ఏంటంటే ఋషికొండ గురించి మాట్లాడారు అది ప్రభుత్వ భవనం ఇప్పుడు ఆయన చెప్పారు కదా ఇరవై ఆరు స్క్వేర్ ఫీట్ ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా ఇప్పుడు చెప్పారు కదా ఎవరు వాడతాం వాడుకోపోవడం చేతగా మీత ప్రభుత్వం జాతకా వినండి చెప్పింది వినండి చెప్పింది వినండి మీరు కూర్చోండి సమాధానం చెప్పనివ్వండి అధ్యక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్క్వేర్ ఫుట్ చెప్పారు కదా అధ్యక్ష అందులో జరిగింది అధ్యక్ష అందులో అవతకులు జరిగేది కదా అధ్యక్ష అది ఆయన ఉద్దేశ ప్రకారం అందులో దొబ్బుడు జరిగిందనే అనే ఉద్దేశమే కదా అధ్యక్ష అది తప్పు జరిగిందనే అధ్యక్ష

పాసింగ్ గా రిమార్కులు చేస్తే వాస్తవాన్ని మరుగుపరుస్తూ నందిని బమ్మి బమ్మి నంది చేయడానికి వచ్చి ఆయన ప్రయత్నం చేశారు ఈ సెక్రటరీ గురించి మాట్లాడినప్పుడు పదివేలు ఏంటంటే ఋషికొండ గురించి మాట్లాడారు అది ప్రభుత్వ భవనం ఇప్పుడు ఆయన చెప్పారు కదా ఇరవై ఆరు స్క్వేర్ ఫుట్ కి ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అని చెప్పారు కదా ఇప్పుడు చెప్పారు కదా ఎవరు వాళ్ళతో వాడుకోపోవడం చేతగా మీత ప్రభుత్వం జాతకా వినండి చెప్పింది వినండి చెప్పింది వినండి అధ్యక్ష అధ్యక్ష మీరు కూర్చోండి అధ్యక్షుడు ఆయన క్షమానం చెప్పనివ్వండి అధ్యక్ష ఇరవై ఆరు ఇరవై ఆరు వేలకు ఇరవై ఆరు వేలు స్టేర్ బూర్ట్ కానీ చెప్పారు కదా దీక్ష అందులో జరిగింది అధ్యక్ష అవతకులు జరిగేది కదా అధ్యక్ష ఆయన ఉద్దేశం ప్రకారం అందులో దోపిడీ జరిగిందనే అని ఉద్దేశమే కదా అది తప్పు జరిగిందనే అధ్యక్ష